వాడిది ఆడిది ఇవ్వడానికి ఇవ్వదు, వాడిదే కదా ఇచ్చి. చూసావా, ఇదే దోదార్పు. అందుకే ఎవరి మీద జాలి పడుకొని ఏమి ఇవ్వకూడదు. ఏ నీకు ఆ సూర్య బుద్ధిలో వద్దు. నీకు డాన్స్ అయ్యండమ్మా. ఆరన్ రాదా? అది రాకపోతే నేనే చేస్తానే. వెయ్యు అమ్మ. మిల్కీ మిల్కీ బైక్ తీసుకెళ్ళు, దూరం బైక్ తీసుకెళ్ళు. ఇది బైక్ తీసుకెళ్ళు. ఇటువైపు రా నాన్న. ఏ రా నువ్వు. Milky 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 dance అయ్యండి. అది అవ్వదా? అబ్బా చెల్లికి ఇచ్చేసా, మళ్ళీ తెచ్చుకున్నావా? రా రా అక్కకిచ్చి. ఏ డైసీ చూడు, చెల్లి ఆడుకుంటాను, నువ్వు అలా ఆడుకో మంచిగా. నోట్లు పెట్టకు, నోట్లు పెట్టకు. డాన్స్ డాన్స్, నోట్లు పెట్టకు. తలపైన పెట్టుకో. తలపైన పెట్టు పెట్టుకోండి.
నోట్లో పెట్టకమ్మ, తలపైన పెట్టుకుని ఆడుకో, తలపైన పెట్టుకో. రాని చూడొచ్చు, తలపైన పెట్టుకో. ఏ రాణి, నీకు డైస్ అని ఎవడనమండే వస్తలే, రా రా రా, రాణి వస్తుందిరా.
అక్కడ ఉంచు. Blue ink. దాదా. అరే నీకు
మిల్కీ, ఏ కొట్టుకు, ఏ నీకు ఆ సూర్య బుద్ధిలో వద్దు. చూడు ఏ నానా మిల్కీ, మిల్కీ డాన్స్ అయ్యండి అమ్మా, డాన్స్ అయ్యి మిల్కీ. అది వస్తే ఇది, నువ్వు వస్తే ఇది. మిల్కీ నువ్వు డాన్స్ అయ్యమ్మా. ఎక్కడే రా నాన్న, ఎక్కడే ఎక్కడే డాన్స్ ఎక్కడే?
చెప్పులు అంత అక్క
ఆరు వందలు ఒక్కొక్కటి.
ఎవరికి లేదు పోయ్.
ఎక్కడే రా నాన్న.
నువ్వు డాన్స్ చేస్తే నీకు ఇస్తాను.
ఏ చూడు డాన్స్, చూడు డాన్స్. ఏ బుర్ర కొట్టుకుంటుంది. గొప్ప డ్రామాలు ఉన్నాను ఇక్కడ.
అదొక్కటే
చూస్తుంది అది. డైసీ డైసీ ఒకసారి నాదుకు చూడు నాన్న డైసీ.
అబ్బా అది ఏడి భార్గబ్బా వేడి.
నువ్వు మెడలు వేసుకో, నువ్వు మెడలు. డైసీ మెడలు వేసుకోండి. Medal medal wow.
Identity card super super
Daisy medal
Milky super identity card.
డబ్బులు ఆడుకుంటాను.
చేపలు నేను ఇచ్చాను.
భార్గవాన్ని
మరి ఆటో వచ్చిందా?
Auto Murali వెళ్ళాడు కదా, మురళి తీసుకెళ్ళాడు కదా.
బెల్ కావాలా?
పెద్దనాన్న
వాడు పెద్దనాన్న బ్లడ్ టెస్ట్కి వెళ్ళి ఉన్నాడు
వాడు ఈ ఆటో మీద వెళ్ళావా?
బైక్ మీద.
బైక్ మీద ఆటో మీద వెళ్ళారా?
మీ ఆటో మీద ఈ ఆటో మీద మురళి తీసుకెళ్ళాడు. నా పెద్దనాన్న బ్లడ్ టెస్ట్కి బైక్ పైన పట్టుకోండి.
నీకు అది ఇచ్చాను కదా, ఇదో ఏ నా అంటాను.
లేదు వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు కావాలి.
రాత్రి అంతా ఒక ఆటోకి ఇచ్చారక్క.
పదకొండు పదకొండున్నర అయిపోయి.
బాలమంది వీళ్ళందరూ అప్పుడు వచ్చారా?
ఏ నీ కార్డు అయిపోయి డైసీ ఇచ్చే బావకిచ్చి, భార్గ బావకిచ్చి.
అవుతుంది.
అవుద్దనమ్మా మిల్కీ, నీవు అవుద్దను. భార్గ బావకు అవుద్దను. డైసీ అవుద్దనమ్మా
అది మీకు అవుతుంది.
మిల్కీ. అదే
అవుతుంది.
వాడిది ఆడిది ఇవ్వడానికి ఇవ్వదు, వాడిదే కదా ఇచ్చి. చూసావా, ఇదే దోదార్పు. అందుకే ఎవరి మీద జాలి పడుకొని ఏమి ఇవ్వకూడదు, ఇస్తే మొత్తం వాళ్ళని తీస్తారు. చూడు, ఏ నాన్న వద్దు.
అది మిల్కి చూడాలి.
ఏ ఏ ఎలకా రా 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 ఇట్రా. అడుగు అడుగు, ముద్దు పెట్టి ముద్దు పెట్టి ముద్దు పెట్టి. ఐడెంటిటీ కార్డు కావాలి. డైసీ డైసీ చూడే, డైసీ చూడదు గొప్పగా. డైసీ పాసలే. డైసీ మీ డాడీకి స్కూల్ జాయిన్ చేసామను.
అప్పుడు ఐడెంటిటీ కార్డు వస్తుంది, టై వస్తుంది, బెల్ట్ వస్తుంది, యూనిఫామ్ వస్తుంది. అప్పుడు డైసీ బాగుంటుంది.
ఏ మిల్కీ
వాళ్ళ అమ్మ నాయన బుర్ర బాదుకుంది. పెద్ద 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 రాయితాయ్యా, పెద్ద రాయితాయ్యా. ఇంత వేసులో అల్ల చూడు, అల్లటున్నవి అటు చూడే, అటే అయిపోదు అయిపోదు. అల్ల పెద్ద తెచ్చారు, మంచి పది పొడుకొచ్చింది.
డైసీ పడిపోతావు నానా.
రెండు మూడు తెచ్చి ఇక్కడ ఆడుకుంటారు.
డైసీ అమ్మ కొట్టుకోగల రాళ్ళతోనే. ఏంటి అంత పెద్ద రాళ్ళు తెచ్చేసావు?
అల్లి ఇసుక లేకుండా మంచి దులిపి ఎండు గుంటుతాయి. అదే అది బద్దలు చేసి
డైసీ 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 ఏ
బుర్రలు అత్త అయిపోయింది, బుర్ర బుర్రలు అత్త అయిపోయింది మిల్కి.
గట్టి కొట్టుకుంది. ఏం డైసీ నోట్లు
ఏ అమ్మ మొక్కలు చేసుకొని తినేస్తుంది.
రానే రాళ్ళు ఇవ్వకే. ఇంట్లో నా బొమ్మలు ఉన్నాయి తెచ్చుకో వెళ్ళు.
దానికంటే బొమ్మలు తెచ్చి, ఆ బొమ్మలు తెచ్చి అది కొట్టేస్తుంది.
అమ్మా ఏ
మా సీప్ రోడ్ పడేసింది.
అదే ఆ ఇంట్లో బొమ్మలు తెచ్చారు అక్కడ.
కార్లు తెచ్చి, కారులు కారులు తెచ్చి.
కారు తెచ్చింది, కారు అటు ఆడుకుంటుంది వెళ్ళండి. ఇది అక్కడ తగులుతుంది బుర్ర. ఉమ్, ఆ రాళ్ళు చెయ్యమ్మా, చెయ్యి అయిపోయాను చేతులకి చూడు.
బుర్ర రాసిపోయాను.
గట్టి గుద్దుకుంటుంది. అల్లా విష్ణు అన్నయ్య వస్తాను చూడు డైసీ, విష్ణు అన్నయ్య, మిల్కీ, విష్ణు అన్నయ్య వస్తాను చూడు గ్యాంగ్.
పిల్లి పిల్లి అన్నయ్య పిల్లి కృష్ణానయ్య పిల్లి
అన్నయ్య రా రా రా.
పిల్లి కృష్ణానయ్య.
అన్నయ్య రా రా.
ఏడు విష్ణు అన్నయ్య ఏడి?
మిల్కీ ఒకటి.
మిల్కీ ఇవ్వ, నీ కారు వచ్చే తీసుకో.
అమ్మయ్య నీ కారు వచ్చింది.
చూడండి పడిపోతారు.
ఎక్కడి నుంచి వదులుకో, గల్లు నడుతుంది. ఎక్కడి నుంచి వదులుకో. వదిలే.
పోలే పోలే.
అది మళ్ళీ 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 వదిలే వదిలే. నేను వదులుతాను, నేను కదా ఎంత వదిలు వదిలే.